9 ఫిబ్రవరి నుంచి 15 ఫిబ్రవరి వరకు Karkataka Rasi వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. Karkataka Rasi వారికి మాత్రం కొంతవరకు వారి ఆరోగ్యం గురించి, అలాగే వారి యొక్క సంతానం గురించి, వారి విద్య గురించి, వీటి గురించిన ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కొంచెం నిరుత్సాహంగా ఉంటుంది. అలాగే విద్యార్థులు కనుక వారు ఏమైనా కొత్త అడ్మిషన్స్ కోసం వాటి కోసం ప్రయత్నం చేస్తుంటే అందులో కూడా వారికి కొంత నిరుత్సాహంగా ఉంటుందని చెప్పుకోవాలి. దీంతో పాటు మీరు గనక విదేశీ యానం చేయాలనుకుంటే, విద్యార్థుల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి మీరు గనక విదేశీ యానం చేయాలనుకుంటే అందులో కూడా మీకు కొంత చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేందుకు అవకాశం అనేది కనపడుతుంది. అయితే మీరు పాస్పోర్ట్స్ గురించి, వీసాస్ గురించి, వీటి గురించి అయితే ఈ వారం కూడా ప్రయత్నం చేస్తారు. అలాగే ఈ ప్రయత్నంలో భాగంగానే కొంత నిరుత్సాహం చెందే అవకాశాలు ఉంటాయని చెప్పుకుంటున్నాం. ఇంక ఇక్కడ మెయిన్గా ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి. అలాగే కొంతవరకు హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఇక్కడ మెయిన్గా ఉద్యోగస్తుల గురించి కనుక మనం మాట్లాడుకుంటే ఉద్యోగస్తులకి మాత్రం ప్రయాణాలు అధికంగా ఉండటం, ప్రయాణంలో బడలిక అధికంగా ఉండటం, శ్రమ అధికంగా ఉంటుంది. దీంతో పాటు వారి ఉద్యోగంలో కూడా కొంతవరకు శ్రమ, స్ట్రెస్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. వాదోపవాదాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరితో వాదోపవాదాలు ఉంటాయంటే సహోద్యోగులతోటి వాదోపవాదాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఏమవుతుంటుందంటే ఒక రకంగా ఎవరు కూడా మీతో కోఆపరేట్ చేయట్లేదని, లేకపోతే ఆల్రెడీ మీరు స్ట్రెస్లో ఉంటే వాళ్ళు ఇంకా మీకు ఎక్కువ స్ట్రెస్ ఇస్తున్నారని, లేదా వాళ్ళ పనే మీరే చేసేద్దామని అనుకోవటం కానీ, వాళ్ళ పనులు కూడా మీరు చేయటం వలన మీరు ఎక్కువ స్ట్రెస్ అవుట్ అవటం, అది అదనంగా మీరు ఎక్కువ బాధ్యతను తీసుకోవటం, ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతుంటాయి. కాబట్టి ముఖ్యంగా IT ఫీల్డ్లో ఉన్నవారికి మాత్రం ఇది ఎక్కువగా గోచరిస్తుంది. దీంతో పాటు IT రంగంలో ఉన్నవారికి, అలాగే ప్రభుత్వ రంగాలలో ఉన్నవారికి మాత్రం వారి ఉద్యోగ పరంగా కొంత స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండటంతో పాటు వారికి చిన్న చిన్న మార్పులు చేర్పులు జరిగే అవకాశం కూడా. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే మిగతా రంగాలలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా మనం మాట్లాడుకుంటున్నది ఫైనాన్స్ అనుకోండి, లేకపోతే మీడియా అనుకుందాము, లేకపోతే రైతులు అనుకుందాము, అలాగే కొంతవరకు మార్కెటింగ్ రంగాలలో ఉన్నవారు అనుకుందాము, సినిమా రంగాలలో ఉన్నవారు, వీరందరికీ కూడా కొంతవరకు 12వ తారీఖు తర్వాత నుంచి కొన్ని విషయాల్లో వీరికి అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. వీరికి శ్రమ ఉంటుంది, ఖర్చు కూడా ఉంటుంది. కాబట్టి వీటిని మనం గమనించుకోవచ్చు. దీంతో పాటు ఆర్థికపరమైన విషయాలలో కూడా కొంతవరకు వీరికి చిన్న చిన్న మార్పులు అనేవి కనపడుతున్నాయి. అయితే వీరి కుటుంబంలో కూడా చాలా వరకు మంచి శుభకార్యాలు జరిగే అవకాశము, బంధుమిత్రుల్ని కలిసే అవకాశము, ఇలాంటివన్నీ కూడా గోచరిస్తున్నాయి. ఇంకా వ్యాపారస్తులకి కనుక మనం చూసుకుంటే కొంతవరకు వీరికి కూడా అనుకూలంగానే ఉంటుంది. కానీ వీరి పరిస్థితి ఎలా ఉంటుందంటే మెయిన్గా ఆర్థికపరమైన విషయాలలో మీరు కొంత ఒత్తిడికి మాత్రం గురయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఇది మీకు 13వ తారీఖు తర్వాత నుంచి కనపడుతూ ఉంటుంది. ఇది మనం ముఖ్యంగా వ్యాపారస్తులకి మాట్లాడుతున్నాం. ఏ రంగంలో ఉన్న వ్యాపారస్తులకైనా ఇది వర్తిస్తుంది అన్నమాట. ఆరోగ్యం గురించి మాత్రం తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి ఈ విషయాల మీద ఎక్కువగా ఫోకస్ అనేది చూపిస్తూ ఉంటారు. అలాగే ఈ విషయాలు మీరు ఫోకస్ చేసుకుంటూ వీటిని సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్లేందుకు కూడా ప్రయత్నం చేస్తారు. ఇంకా Karkataka Rasi వారు మాత్రం ఈ రోజు తప్పనిసరిగా లలితా సహస్రనామాలు చదవటము, అలాగే లలితా సహస్రనామాలు చదివిన తర్వాత ఇక్కడ పౌర్ణమి తిథి ఉంది కనుక 12వ తారీఖున మీరు లలితా సహస్రనామాలు చదువుతూ అమ్మవారికి మంచిగా పుష్పాలతోటి పూజించి, అలాగే సాయంత్రం పూట మీరు చంద్రుడికి పాలను నైవేద్యంగా పెట్టండి. ఆవు పాలు, అందులో కొంచెం పటిక బెల్లం వేసి పెట్టండి. తప్పనిసరిగా అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఆర్థికపరమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, మానసిక పరంగా పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఖచ్చితంగా తొలగిపోయేందుకు అవకాశాలుంటాయి. ఇవి Karkataka Rasi వారి ఫలితాలు.